RJUASTRO channel ద్వారా డైలీ పంచాంగ వివరాలు అనేటువంటిది ఆగస్టు 1వ తేదీ నుండి ప్రారంభమవుతాయి. పంచాంగ వివరాల ద్వారా ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము, తేదీ ఏ సమయంలో వస్తుంది, అదేవిధంగా రాహుకాలం కానీ, దుర్ముహూర్తం కానీ, యమగండము, వర్జ్యము ఇవన్నీ ఏ సమయాలలో వస్తాయి, అదేవిధంగా శుభముహూర్తాలు ఏమన్నా ఉన్నాయా అంటే అమృతకాలం కానీ, బ్రహ్మముహూర్తం కానీ వీటి గురించి తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగానే మనము తారాబలం అంటాం. తారాబలం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటిది. ఒక వ్యక్తికి ఈరోజు ధనం వస్తుందా రాదా అని కూడా మనము తారాబలాన్ని చూసి చెప్పవచ్చును. ఒకరికి ఈ రోజున ఆదాయం ఎలా ఉంటుందనేటువంటిది కూడా తారాబలాన్ని ఆధారంగా చేసుకొని చెప్పవచ్చును. ఒకవేళ ఏదైనా నూతన కార్యక్రమాలు మనం ప్రారంభిస్తుంటే ఈ రోజు చేయవచ్చా లేదనేటువంటిది కూడా తారాబలాన్ని ఆధారంగా చేసుకొని చెప్పాలి. మనం ఏదైనా సరే తారాబలం అనేటువంటిది లేకపోతే మనం ఏది చేయలేము. అందుకోసం తారాబలం అనేటువంటిది చాలా ముఖ్యము. తారాబలము సరిగా లేని రోజు చేసేటువంటి పనులు ఏది కూడా మనకు సక్సెస్ కావు. మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్ర జాతకులకు ఆ రోజు ఉన్నటువంటి తార ఆధారంగా చేసుకొని ఎలా ఉంటుంది, ఎవరు శుభకార్యాలు చేసుకోవచ్చు, ఎవరు ఎటువంటి కార్యాలు చేయకుండా ఉండాలి అన్నటువంటిది మనము చెప్పడం జరుగుతుంది ఇక్కడ. రెండవది రాశి ఫలాలు. ఈరోజు మేషరాశి వారికి బాగుంటుందా లేదా, అదే విధంగానే మనకు వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఈరోజు బాగుంటుందా లేదా అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డైలీ పంచాంగంలో అంత పూర్తి వివరాలు అనేటువంటిది మనము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. రాశి ఫలాలు కానీ, తారాబలం కానీ, లేదంటే చంద్రబలాన్ని కానీ మనము చూసుకున్నట్లయితే గనక ఇవన్నీ కూడా ఆ రోజు వరకు మాత్రమే తాత్కాలికంగా ఉంటాయి. కాబట్టి వీటి గురించి మనము అప్పటికప్పటికి మాత్రమే నిర్ణయాలు తీసుకోవచ్చును. కానీ ప్రతి ఒక్కరి జన్మ జాతక రీత్యా మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఆ జన్మజాతకం అనేటువంటిది ఉన్నవారికి మాత్రమే మనము ఏ రోజున ఎలా ఉంటుంది, ఏ సంవత్సరంలో ఎలా ఉంటుందని మాత్రమే మనము చెప్పడానికి వీలుగా ఉంటుంది. అంటే అందరికీ జన్మజాతకం అనేటువంటిది ఉండదు కాబట్టి ఆ యొక్క పేరును బట్టేసి నక్షత్రం అనేది తెలుస్తుంది. కానీ జాతకం లేని వారికి నక్షత్రం అనేటువంటిది తెలియదు కదా. కాబట్టి వారికి నామ నక్షత్రం ఆధారంగా చేసుకొని తారాబలాన్ని, చంద్రబలాన్ని మనము పరిశీలించుకోవచ్చును. ఈ పంచాంగ వివరం అనేటువంటిది ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నట్లయితే మాత్రము తప్పకుండా మనము ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మనము ఆలోచించుకొని చేయాల్సి ఉంటూ వస్తుంది. దానివలన మనకు కొంతవరకు అనుకూలం అనేటువంటిది ఏర్పడుతుంది. అలా కాకుండా ఈరోజు మీకు సరిగా లేదు, కానీ అది మీరు తెలుసుకోలేకపోయారు, మీరు ఏదైనా పని చేశారు, అది సక్సెస్ కాదు, దానివల్ల మీరు ఇబ్బందులు పడుతుంటారు. అంటే ఆ రోజు ప్రారంభించేటువంటి సమయం సరిగా లేదనేటువంటిది మనము గుర్తించవచ్చును. పంచాంగము తారాబలానికి సంబంధించినటువంటి వీడియో ప్రతిరోజు ఉదయం 4 గంటలకు రిలీజ్ అవుతుంది.
ఈ వీడియోను మీరు పరిశీలించుకొని ఆ రోజు మీరు ఏ కార్యక్రమాలైనా చేపట్టవచ్చా లేదా అనేటువంటిది మీరు నిర్ణయం తీసుకోవచ్చు. అదేవిధంగా ఆ రోజు సంబంధించి ఏదైనా ముఖ్య పండుగలు కానీ, లేకపోతే ముఖ్యంగా మనం చేయాల్సినటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ, దేవతారాధన కానీ ఇలా ఉన్నట్లయితే మాత్రము ఇందులో చెప్పడం జరుగుతుంది. వాటిని ఆధారంగా చేసుకొని మీరు మీ నిత్య జీవితంలో ఏ సమస్యలు వచ్చినా కూడా వీటిని ఆధారంగా చేసుకొని మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ఏ రోజున ఏ నక్షత్రం వస్తుంది, ఎన్ని గంటల వరకు ఉంటుంది అనేటువంటిది తెలియకుండా ఉండడం అనేటువంటిది నేను గమనించాను. జాతకాలను పరిశీలిస్తున్నప్పుడు ఏదైనా ఒక నక్షత్రం రోజున ఫలాని పూజను నిర్వహించండి అని చెప్పినప్పుడు వారు ఏ రోజున వస్తుందని అడుగుతూ ఉంటారు. ఇందుకోసమనే మనము ఈ యొక్క పంచాంగ వివరాల ద్వారా మనము ఆ వివరాలన్నీ కూడా వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. కొంతమంది ఈ రోజున మేము ఫలాని కార్యక్రమం చేపట్టవచ్చునా, ఈ ముహూర్తం బాగుందా అని అడుగుతుంటారు. ప్రధానంగా ఉన్నటువంటి గృహారంభము, గృహప్రవేశము, వివాహానికి సంబంధించి ముహూర్తాలు మాత్రము మీరు ముందుగానే అక్కడ ఉన్నటువంటి పురోహితులతో పెట్టించుకోవాలి తప్పని చేసేసి నిత్యము చూసుకొని చేసేటువంటిది కాదది. ఇవి కేవలము ఆ రోజున ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు అనేటువంటిది చేసుకోవచ్చును. అంతేకాని మేజర్గా ఉన్నటువంటి శుభకార్యాలు అనేటువంటివి చేసుకోవడానికి ముందుగానే మనం ముహూర్తం పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకోసము ఈ పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, రాశి ఫలాలు అనేటువంటిది RJUASTRO channel ద్వారా ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది.